అనే పదం ఏ సంధికి చెందుతుంది? ఆన్సర్స్ని ముందుగా గెస్ చేసి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సవర్ణ దీర్ఘ సంధి. విద్యా ప్లస్ ఆలయం విద్యాలయం. అకారానికి ఆకారం పరమై దీర్ఘం ఏకాదేశంగా వచ్చింది. కావున ఇది సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ క్వశ్చన్, చెట్టు చేమలు ఇది ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ద్వంద్వ సమాసం. చెట్టును చేమయును రెండు నామవాచకాలు కలిసి ఉన్నాయి. ఉభయ పదార్థ ప్రాధాన్యం కలది కాబట్టి ఇది ద్వంద్వ సమాసం. చెట్టు చేమలు అనేది ద్వంద్వ సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో ఆది కవి అని ఎవరిని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option C Nannaya. మహాభారతాన్ని తెలుగులో అనువదించిన కవిత్రయంలో మొదటివారు నన్నయ్య కాబట్టి ఆయనను ఆదికవి అని పిలుస్తారు. నెక్స్ట్ బిట్, అమృతం అనే పదానికి పర్యాయ పదాలు గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option A Sudha పీయూషం. అమృతం అనే పదానికి పర్యాయ పదాలు సుధా పీయూషం. అమృతం అనగా చావు లేనిది. నెక్స్ట్ బిట్, ఈ క్రింది వాటిలో ఉత్పలమాల పద్యానికి చెందిన గణాలేవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ భరణ బభరవ. భరణ బభరవ అనే గణాలు వరుసగా వస్తే అది ఉత్పలమాల పద్యం. ఇందులో యతిస్థానం 10వ అక్షరం ఉంటుంది. నెక్స్ట్ బిట్, అతడు రాముని వలె మంచి బాలుడు. ఇందులో ఉన్న అలంకారం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఉపమా అలంకారం. ఇచ్చిన వాక్యంలో వలె అనే ఉపమా వాచకం ఉంది మరియు రామునితో పోల్చబడింది కాబట్టి ఇది ఉపమా అలంకారం. నెక్స్ట్ బిట్, ఆకాశం అనే పదానికి వికృత రూపం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఆకాశం. ఆకాశం అనే పదానికి వికృతి రూపం ఆకాశం. నెక్స్ట్ బిట్, భాషా నైపుణ్యాలలో మొదటిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి శ్రవణం. భాషా నైపుణ్యాల క్రమం LSRW. మొదటిది శ్రవణం, రెండవది భాషణం, మూడవది పఠనం, 4 లేఖనం. Listening, speaking, reading and writing. Next bit, రాముడు అడవికి వెళ్ళాడు. ఇది ఏ రకమైన వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కర్తరి వాక్యం. రాముడు అడవికి వెళ్ళాడు. ఇందులో కర్త రాముడు ప్రధానంగా ఉన్నాడు. క్రియ కర్తను అనుసరిస్తుంది కాబట్టి ఇది కర్తరి వాక్యం. నెక్స్ట్ బిట్, దశకంఠుడు ఇది ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బహువ్రీహి సమాసం. దశ కంఠములు గలవాడు. దశ అంటే 10, కంఠములు గలవాడు రావణుడు. నెక్స్ట్ క్వశ్చన్, అవ్వ దీనిని రచయించెను. అవ్వ అనే పదం ఏ భాషా భాగం?
అవ్వ అనేది ఒక వ్యక్తిని సూచించే పేరు కాబట్టి అది నామవాచకం. కరెక్ట్ ఆన్సర్ బి నామవాచకం. నెక్స్ట్ బిట్, కరి అనగా అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఏనుగు. కరి అనగా ఏనుగు అని అర్థం. హస్తి అని కూడా అంటారు. నెక్స్ట్ బిట్, వేమన శతకంలో ప్రధానమైన రసం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నీతి. వేమన పద్యాలు ప్రధానంగా నీతిని, లోకజ్ఞానాన్ని బోధిస్తాయి. కావున ఇది నీతి ప్రధానమైన శతకం. వేమన శతకం అనేది నీతి ప్రధానమైన శతకం. నెక్స్ట్ బిట్, పండుటాకులు ఈ పదంలో ఏ సంధి ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి టుగాగమ సంధి. పండు ప్లస్ ఆకులు పండుటాకులు. కర్మధారయమునందు ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు టుగాగమంబగును. నెక్స్ట్ బిట్, కింది వాటిలో అంతస్తాలు అని వేటిని అంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి yeah రా లా వా. యా రా లా వా లను అంతస్తాలు అంటారు. సే షా సా హ లను ఊష్మాలు అంటారు. నెక్స్ట్ బిట్, పద్యబోధనలో ప్రధాన ఉద్దేశ్యం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రసానుభూతి మరియు ఆనందానుభూతి. కవిత్వం లేదా పద్యం బోధించడం యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థులలో రసానుభూతిని, ఆనందాన్ని కలిగించడం. నెక్స్ట్ బిట్, అతడు అన్నం తిని బడికి వెళ్ళాడు. ఇది ఏ వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సంశ్లిష్ట వాక్యం. తిని అనే అసమాపక క్రియ, వెళ్ళాడు అనే సమాపక క్రియ ఉన్నాయి కాబట్టి ఒక అసమాపక క్రియ ఒక సమాపక క్రియ ఉంటే అది సంశ్లిష్ట వాక్యం. నెక్స్ట్ బిట్, అమల మంచి బాలిక ఇందులో విశేషణం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మంచి. నామవాచకం యొక్క గుణాన్ని తెలిపే పదం మంచి కాబట్టి మంచి అనేది విశేషణం. నెక్స్ట్ బిట్, ఏ తెలుగు కవిని ఆంధ్ర కవితా పితామహుడు అని పిలుస్తారు? Correct answer option B Allasani Peddana. Allasani పెద్దన్నను ఆంధ్ర కవితా పితామహుడు అని పిలుస్తారు. నెక్స్ట్ బిట్, కన్నులు పదానికి పర్యాయ పదాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ నేత్రాలు, నయనాలు. కన్నులు అనే పదానికి పర్యాయ పదాలు నేత్రాలు, నయనాలు, అక్షులు మరియు చక్షువులు అని కూడా అంటారు. నెక్స్ట్ బిట్, ఊకదంపుడు ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రయోజనం లేని పని లేదా మాటలు. నిష్ప్రయోజనమైన మాటలు లేదా పనులను ఉద్దేశించి ఊకదంపుడు జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ బిట్, ఏకాంత సేవ ఈ రచన ఎవరిది? Correct answer option B Venkata Parvateesa కవులు. ఏకాంత సేవ అనేది వెంకట పార్వతీశ కవులు ప్రసిద్ధ రచన. నెక్స్ట్ బిట్, ద్విగు సమాసానికి ఉదాహరణ ఏది?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ముల్లోకాలు, 3 సంఖ్య గల లోకాలు. నెక్స్ట్ బిట్, ఆగమ సంధికి ఉదాహరణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పేదరాలు. పేద ప్లస్ ఆలు పేదరాలు. రు అనే అక్షరం అదనంగా మిత్రుని వలె వచ్చింది కాబట్టి ఇది రుగాగమ సంధి లేదా ఆగమ సంధి. నెక్స్ట్ బిట్, అమ్మో ఎంత పెద్ద పాము, ఇది ఏ రకమైన వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆశ్చర్యార్థక వాక్యం. ఇచ్చిన వాక్యం ఆశ్చర్యాన్ని, భయాన్ని వ్యక్తపరుస్తుంది కాబట్టి ఇది ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్ బిట్, నిఘంటువు దేనికి ఉపయోగిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పదాల అర్థాలు తెలుసుకోవడానికి. నిఘంటువు పదాలకు అర్థాలు, వ్యుత్పత్తి మరియు నానార్థాలు తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ బిట్, మాతృభాష బోధనలో దృశ్య శ్రవణ పరికరం ఏది? Correct answer option C television. టెలివిజన్లో మనం చూడగలం మరియు వినగలం. నెక్స్ట్ బిట్, కార్యము దీనికి వికృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కజ్జము. కార్యము వికృతి పదం కజ్జం. నెక్స్ట్ బిట్, శార్దూలం పద్యంలో యతిస్థానం ఎన్నవ అక్షరం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 13వ అక్షరం. శార్దూలం పద్యంలో యతిస్థానం 13వ అక్షరం. మత్తేభం పద్యంలో యతిస్థానం 14, ఉత్పలమాల 10, చంపకమాల పద్యంలో యతిస్థానం 11వ అక్షరంగా ఉంటుంది. నెక్స్ట్ బిట్, వ్యాకరణంలో ధృతము అని దేనిని అంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి నకారం. నా నీ ను. నకారంబు ధృతంబు. నా నీ ను. ధృతం చివరిగా ఉన్న పదాలను ధృత ప్రకృతికాలు అంటారు.
కరుణశ్రీ అనేది ఎవరి బిరుదు? ఆన్సర్స్ని ముందుగా గెస్ చేసి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option B Jandhyala Papayya Sastri. Jandhyala Papayya Sastri గారిని కరుణశ్రీ అని పిలుస్తారు. వీరి ప్రసిద్ధ రచనలు కుంతి విలాపం మరియు ఉదయశ్రీ. నెక్స్ట్ బిట్, తెలుగులో తొలి ద్విపద కావ్య రచయిత ఎవరు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option A Palkuriki Somanathudu. Palkuriki Somanathudu Basava పురాణంను ద్విపద ఛందస్సులో రాశారు. వీరిని ద్విపద కవి అంటారు. తెలుగులో తొలి ద్విపద కావ్య రచయిత పాల్కురికి సోమనాథుడు. నెక్స్ట్ బిట్, అవని అనగా అర్థం ఏమిటి?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి భూమి. అవని, పుడమి, ధరిత్రి, వసుధ అనగా భూమి అని అర్థం. నెక్స్ట్ బిట్, పాకాల యశోదారెడ్డి రచన కానిది ఏది? Correct answer option D Amaravati కథలు. అమరావతి కథలను సత్యం శంకరమంచి గారు రాశారు. పాకాల యశోదారెడ్డి గారి రచనలు యచ్చమ్మ కథలు, ధర్మశాల, మా ఊరు ఇవన్నీ కూడా పాకాల యశోదారెడ్డి గారి రచనలు. అమరావతి కథలు సత్యం శంకరమంచి గారు రచించారు. నెక్స్ట్ బిట్, శ్రీ అనే పదానికి నానార్థాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ లక్ష్మి, సాలెపురుగు, విషం. శ్రీ అనే పదానికి నానార్థాలు లక్ష్మి, సాలెపురుగు, విషం. నెక్స్ట్ బిట్, ఆంధ్ర కవితా పితామహుడు అని బిరుదు పొందిన కవి ఎవరు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option A Allasani Peddana. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోని అష్టదిగ్గజాలలో ఒకరైన అల్లసాని పెద్దన గారి బిరుదు ఆంధ్ర కవితా పితామహుడు. నెక్స్ట్ బిట్, శిల్పము అనే పదానికి వికృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ శిల. శిల్పము అనే పదానికి వికృతి పదం శిల. నెక్స్ట్ బిట్, తనకు తానే సాటి అనే భావాన్ని సూచించే అలంకారం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అనన్వయ అలంకారం. ఉపమేయాన్ని ఉపమానంగా మళ్ళీ ఉపయోగించి దానికి అదే సాటి అని చెప్పడం అనన్వయ అలంకారం అంటారు. ఎగ్జాంపుల్, సీతకు సీతే సాటి. నెక్స్ట్ బిట్, మింటికి ఎగిరిన పక్షి ఈ జాతీయ అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇక తిరిగి రాని విధంగా పోవడం, చనిపోవడం. ఇక తిరిగి రాని విధంగా, శాశ్వతంగా తిరిగి రాని విధంగా లోకాన్ని వదిలి వెళ్ళిపోవడం అని అర్థం. నెక్స్ట్ బిట్, తెలుగు సాహిత్య చరిత్రలో ఆధునిక కవిత్వ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option A Rayaprolu Subbarao. Telugu సాహిత్య చరిత్రలో ఆధునిక కవిత్వ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు అంటే రాయప్రోలు సుబ్బారావు. నెక్స్ట్ బిట్, అత్యంత ఈ పదాన్ని విడదీస్తే సంధి పేరు ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అతి ప్లస్ అంత యనాదేశ సంధి. అత్యంత అతి ప్లస్ అంత యనాదేశ సంధి. ఈ ఊ అరులకు అసవర్ణములు పరమైతే య వ ర లు ఆదేశమగును. ఇది యనాదేశ సంధి. నెక్స్ట్ బిట్, శార్దూలం పద్యంలో ఉండే గణాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మసజస తతగా. శార్దూలం అనే పద్యంలో ఉండే గణాలు మసజస తతగా మరియు యతిస్థానం 13వ అక్షరంగా ఉంటుంది. నెక్స్ట్ బిట్, ముల్లోకాలు ఇది ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ద్విగు సమాసం. ముల్లోకాలు మూడు అను సంఖ్య గల లోకాలు లేదా మూడైన లోకాలు. సంఖ్య పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం. నెక్స్ట్ బిట్, భాష దీని వికృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి భాష. భాష అను పదానికి వికృతి పదం భాష. నెక్స్ట్ బిట్, ఆముక్త మాల్యద రచయిత ఎవరు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option B Srikrishnadevarayalu. Amukta Malyada రచయిత శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా రచించిన ప్రసిద్ధ ప్రబంధం ఆముక్త మాల్యద. నెక్స్ట్ బిట్, భక్తి దీని వికృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి బత్తి. భక్తి అనే పదానికి వికృతి పదం బత్తి. నెక్స్ట్ బిట్, తో చేత తోడన్ చేతన్ ఇవి ఏ విభక్తి ప్రత్యయాలు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి తృతీయ విభక్తి. తో చేత తోడన్ చేతన్ అనేవి తృతీయ విభక్తి ప్రత్యయాలు. నెక్స్ట్ బిట్, లేమి అన్న దీనిని విడదీస్తే వచ్చే సంధి. కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ లేమి ప్లస్ అన్న లేమి అన్న. ఇది ఎడాగమ సంధి. సంధి లేని చోట అచ్చునకు అచ్చు పరమైతే ఈ కారం ఆగమంగా వచ్చింది కాబట్టి ఇది ఎడాగమ సంధి. నెక్స్ట్ బిట్, శార్దూలం పద్యంలో యతిస్థానం ఏ అక్షరం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 13వ అక్షరం. శార్దూలం పద్యంలో యతిస్థానం 13వ అక్షరంగా ఉంటుంది. నెక్స్ట్ బిట్, ఆంధ్రకవి సార్వభౌముడు అని ఎవరిని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ శ్రీనాథుడు. శ్రీనాథుడి బిరుదు ఆంధ్రకవి సార్వభౌముడు మరియు కవి సార్వభౌముడు. నెక్స్ట్ బిట్, చాక్షుషం దీని అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి కంటితో చూడదగినది. చాక్షువు అంటే కన్ను, చాక్షుషం అంటే కంటికి సంబంధించినది లేదా కంటితో చూడదగినది. నెక్స్ట్ బిట్, కొరకు కై ఇవి ఏ విభక్తి ప్రత్యయాలు?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి చతుర్థి విభక్తి. కొరకు, కై అనేవి చతుర్థి విభక్తి ప్రత్యయాలు. నెక్స్ట్ బిట్, ఆమె ముఖం కమలం వలె ఉంది. ఇందలి ఉపమావాచకం ఏది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి వలె. వలె అనేది పోలికను చెప్పే పదం కాబట్టి అది ఉపమావాచకం. నెక్స్ట్ బిట్, తెలుగులో మొదటి జ్ఞానపీఠ అవార్డు ఎవరికి లభించింది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option B Viswanatha Satyanarayana. Viswanatha Satyanarayana గారికి 1000 పడగలు నవలకి 1970వ సంవత్సరంలో తెలుగులో మొదటి జ్ఞానపీఠ అవార్డు లభించింది. నెక్స్ట్ బిట్, కాలం దీని నానార్థాలలో లేనిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి దేవుడు. కాలం అనే నానార్థంలో లేనిది దేవుడు. కాలం అనగా నలుపు, సమయం, మృత్యువు, యముడు అనేవి కాలం నానార్థాలలో వస్తాయి. నెక్స్ట్ బిట్, సూర్యుడు దీని పర్యాయ పదాలలో లేనిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఇంద్రుడు. సూర్యుని పర్యాయ పదాలలో లేనిది ఇంద్రుడు. సూర్యుని యొక్క పర్యాయ పదాలు భాస్కరుడు, దినకరుడు, రవి అనేవి వస్తాయి. నెక్స్ట్ బిట్, ఆట వెలది పద్యపాదంలో ఎన్ని ఇంద్రగణాలు, ఎన్ని సూర్యగణాలు వరుసగా వస్తాయి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 3 ఇంద్రగణాలు మరియు 2 సూర్యగణాలు వస్తాయి. ఆటవెలది పద్యంలో వరుసగా 3 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు ఉంటాయి. నెక్స్ట్ బిట్, వలన, కంటే, పట్టి ఇవి ఏ విభక్తి ప్రత్యయాలు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పంచమీ విభక్తి. వలన, కంటే, పట్టి ఇవి పంచమీ విభక్తి ప్రత్యయాలు. నెక్స్ట్ బిట్, ఘనము ఈ పదానికి నానార్థాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ మేఘం, గొప్ప. ఘనము అనే పదానికి నానార్థాలు మేఘము మరియు గొప్ప. నెక్స్ట్ బిట్, కవిరాజు బిరుదు కలిగిన కవి ఎవరు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option C Tripuraneni Ramaswamy. Kaviraju అనే బిరుదు కలిగిన కవి త్రిపురనేని రామస్వామి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe for more videos. Thank you for watching.